Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఒక మంచి హెల్తీ ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చు అనమాట. ఉసిరికాయలతో ఒక మంచి స్వీట్ అండి. దీన్ని ఉసిరి మురబ్బా అని కూడా అంటారనమాట. ఇది మాత్రం రోజు ఒకటి తింటే చాలండి, 100 రోగాల నుంచి కూడా మనం బయటపడవచ్చు, అవి రాకుండా కూడా చేస్తుందనమాట. మంచి విటమిన్ సి అనేది ఇందులో మనకి పుష్కలంగా దొరుకుతుంది. అవేంటో కాదండి, పెద్ద ఉసిరికాయలండి. మాకైతే చెట్టు ఉందన్నమాట. నేను సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా ఇలా ఉసిరి మురబ్బా కానివ్వండి, ఉసిరి candy, చట్నీ ఇలా మొత్తం ప్రిపేర్ చేసి వాడుతూ ఉంటాను. ఇది మన అందానికే కాదండి, మన హెయిర్కి కూడా చాలా అంటే చాలా మంచిది. షుగర్ పేషెంట్స్, బీపీ ఉన్న వాళ్ళు వీళ్ళు కూడా చాలా హ్యాపీగా తినొచ్చు అనమాట. అంత మంచి ఔషధ గుణాలున్న ఉసిరి మురబ్బా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను మన హెల్త్ టిప్లో. ఇప్పుడైతే నేను ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకొని ఈ విధంగా క్లీన్గా కడిగి తీసుకుంటున్నానండి. ఇవి మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ ముదిరిపోకూడదు, కొంచెం మీడియంగా ఉన్నాయి తీసుకోండి. అప్పుడు మనకి ఎక్కువ పులుపు అనేది లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం క్లీన్గా కడిగేసుకొని ఈ విధంగా మనం ఒక కుక్కరులో కొంచెం వాటర్ పోసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఈ విధంగా జల్లెడ ఉంటుంది కదా, ఈ జల్లెడకి పట్టినన్ని నేను వేసుకుంటున్నాను. వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఉడికించాలి. మరీ మెత్తగా ఉడికించకుండా కొంచెం మీడియంగా ఉడికించండి. అప్పుడు మనకి ఉసిరి మురబ్బా అనేది మీకు 1 ఇయర్ వరకు కూడా పాడైపోకుండా ఉంటుంది. ఇదే విధంగా మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చండి. అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నామంటే అర కేజీ బెల్లమైనా పంచదార అయినా మీరు తీసుకోవచ్చు. నేనైతే సగం బెల్లం సగం పంచదార అనేది ఇందులో వేసి ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా ఆవిరి మీద ఉడకడం వల్ల మనకి పోషక విలువలు అన్నీ కూడా వాటర్లోకి వెళ్ళిపోకుండా ఉంటాయి. చూడండి, ఈవెన్గా కుక్ అయినాయి అన్నమాట. మీకు ఇంకెక్కువ ఉసిరికాయలు ఉంటే పైకి కిందికి కదుపుతూ మీరు కుక్ చేసుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి. ఫ్రెండ్స్, వీడియోకైతే మీరు స్టార్ట్ చేయగానే లైక్ ఒకటి ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే మాత్రమే. ఇప్పుడు చూడండి, నేను చాక్తో ఒకసారి ఇలా గుచ్చి చూపిస్తాను. చక్కగా చాక్ అనేది లోపలికి దిగిపోయింది, అంటే మనకి కరెక్ట్గా కుక్ అయినాయి అని అర్థము. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వీటిని చల్లారనిద్దాము.
మరీ మెత్తగా అనేది కుక్ అవ్వకూడదండి. మరీ మెత్తగా కుక్ అయితే ఏంటంటే మనకి పేస్ట్లా అయిపోతుంది ఉసిరికాయ. ఊరికే మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చాలు. చూసారా ఎలా పీసెస్లా వచ్చేస్తుందో. ఇలా ఉంటే సరిపోతుందండి. చూసారా ఎలా పీసెస్లా వచ్చేసినాయో ఒక్కసారి ప్రెస్ చేయగానే ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ ఉసిరికాయలన్నిటికీ కూడా ఒక ఫోర్క్తో ఈ విధంగా హోల్స్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనం ప్రిపేర్ చేసుకున్న పాకం మొత్తాన్ని కూడా ఈ ఉసిరికాయలు పీల్ చేస్తాయి అన్నమాట. చెప్పాలి అంటే గులాబ్ జామ్ రసగుల్లాలా ఉంటాయండి, అంత సాఫ్ట్గా స్వీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులోకి ఉడకపెట్టుకున్న ఉసిరికాయలన్నిటినీ యాడ్ చేసుకొని అందులోకి మనము పంచదార బెల్లం నేను వేసుకుంటున్నాను. మీరు ఓన్లీ పంచదారతో అయినా లేదు అంటే బెల్లంతోనైనా కూడా, ఇంకా హెల్తీగా కావాలంటే ఓన్లీ బెల్లంతోనైనా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అర కేజీ ఉసిరికాయలకి అర కేజీ బెల్లం అండి. నేనైతే పావు కేజీ పంచదార పావు కేజీ బెల్లం అనేది తీసుకుంటున్నాను. ఇది వేసేసుకొని ఇందులోకి మనము కొంచెం వాటర్ అండి, ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది కనుక మీరు రోజు ఒకటి తిన్నారంటే స్కిన్ మాత్రము అసలు ముడతలు కూడా రావండి, అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇమ్యూనిటీ మాత్రం బాగా పెరుగుతుంది, రోగనిరోధక శక్తి. పిల్లలకు వచ్చే ఈ ఫీవర్లు కానీ కోల్డ్ కాఫ్ ఇలాంటివి కూడా అసలు రావన్నమాట. ఈ విధంగా మూత పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టి ఫస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వండి పాకాన్ని. ఆ తర్వాత మూత తీసి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టారు అంటే చక్కగా మనకి పాకం అనేది వచ్చేస్తుంది. పాకం మరీ పల్చగా ఉండకూడదు, ఎలా ఉండాలో నేను చూపిస్తాను చూడండి. అప్పుడే మనకి ఉసిరికాయలు అనేది కలర్ చేంజ్ అయిపోయినాయి చూడండి, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు తిందామని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మనకి పాకం ప్రిపేర్ అయ్యే టైంలో కొంచెం అరచెక్క లెమన్ జ్యూస్ అనేది వేసుకోండి. ఎందుకంటే ఈ పెద్ద ఉసిరికాయలు కొంచెం వగరుగా కూడా ఉంటాయి. ఆ వగరు అనేది మనకి బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే కొంచెం లెమన్ జ్యూస్ హాఫ్ చెక్క వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి, స్వీట్లో సాల్ట్ వేస్తే కూడా మనకి బాగుంటుంది. నెక్స్ట్ 1 టీ స్పూను మిరియాల పౌడరు, ఇవి వేయటం వల్ల ఏంటి అంటే మనకి పాకం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పాకం అనేది ఇలా రావాలి, థిక్గా రావాలన్నమాట. మనకి తీగ తీగ థిక్గా రావాలి, లాంగ్గా కూడా రావాలి. అలా వస్తే మనకి ప్రిపేర్ అయిపోయినట్లే పాకం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక నైట్ అంతా రెస్ట్ ఇచ్చి మార్నింగ్ చూస్తే చూడండి బాగా గట్టిగా అయిపోయింది కదా. పాకం అయితే తేనెలా వచ్చిందనమాట మనకి. కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయినాయి, అచ్చం గులాబ్ జామ్లా అనిపిస్తున్నాయి కదండి చూడ్డానికైతే. నోరు ఊరిపోతుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, ఎందుకంటే మనం మిరియాల పౌడర్ కూడా కొంచెం వేసాం కదా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకటి తినైతే ఆగరండి, తింటూనే ఉంటారు. చూడండి, నేను మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా నానిపోయినాయి అనమాట. పాకమంతా పట్టేసింది వీటికి బాగా. ఒక్క నైట్ మీరు అలా ఉంచితే చాలు, మొత్తం పాకం పీల్చుకుంటుందండి. ఇప్పుడు వీటిని ఏదైనా ఒక గ్లాస్ జార్లోకి మనం స్టోర్ చేసుకోవాలి తీసుకొని. ఎందుకంటే స్టీల్ వాటిలో పెడితే ఏంటంటే అదంతా చిలుము అంటారు కదా, అది పట్టేస్తుంది, పులుపు ఉంటుంది కాబట్టి గ్లాస్ జార్ కానీ లేదంటే ప్లాస్టిక్ ఏదైనా బాటిల్లోనైనా మీరు ఈ విధంగా యాడ్ చేసుకొని చక్కగా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టినా కానీ మీకు 6 మంత్స్ వరకు కూడా పాడైపోకుండా ఉంటుంది. పాకం అనేది మీరు కరెక్ట్గా చూసుకోవాలండి. ఈ పాకం అనేది మనకి తేనెలా రావాలన్నమాట, బాగా థిక్గా ఉండాలి. అప్పుడు మనకి ఎక్కువ రోజులు మనకి నిలువ అనేది ఉంటుంది. రోజు గనక పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా రోజు ఒకటి తీసుకోండి, మార్నింగ్ కానీ మీకు ఇష్టమైన టైంలో ఏ టైంలోనైనా. ఇంకా ఆరోగ్యం అనేది మీ సొంతమవుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యం ఎక్కడా లేదండి, కొంచెం కష్టపడి ఇలా మనం చేసుకొని తింటూ ఉంటే చాలు, మనము మన కుటుంబం కూడా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాకుండా ఈ ఉసిరికాయతో క్యాండీస్ కూడా నేను తయారు చేసి పెడతాను వీడియో, తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.